బహుశా ఈరోజు నేను చూపించేటువంటి ఈ వరకట్నపు పెట్టె అనేది బహుశా మీరు ఎప్పుడు చూసి ఉండరు. దీన్ని అప్పట్లో రాజుల కాలంలో ఈ పెళ్లి కుమార్తెతో పాటు ఈ యొక్క వరుని ఇంటికి వెళ్ళేటప్పుడు పంపించేవాళ్ళు. దీంట్లో కానీ మీరు కనుక గమనించినట్లయితే ఆ నగలంతా కూడా ఇక్కడ దాచుకునేవాళ్ళు. దీంట్లో అప్పట్లోనే చూడండి ఒక సీక్రెట్ మెకానిజం అనేది ఉంది. ఒక సీక్రెట్ లాకర్లో ఉంచి ఆ గోల్డ్ అంతా కూడా ఇక్కడ పెట్టుకునేటువంటి ఏర్పాటు అనేది చేయడం జరిగింది. ఈ విధంగా ఆ నగల
పూర్వకాలంలోనే వరకట్న పెట్టె ఇలా ఉండేది. ఇప్పటికీ తెరచాటు వరకట్నాలు ఆచారం ఉన్నప్పటికీ ఇలాంటి వరకట్నం పెట్టెలు మీరు చూసుండరు. ఇందులో ఒక అద్భుతం ఏంటో తెలుసా? పొరపాటున వేరే తాళం పెడితే పెట్టెల నుంచి పెద్ద శబ్దం వస్తుంది. నేటి బర్గ్లర్ అలారం టెక్నాలజీ నూట యాభై ఏళ్ల నాడే మన చేతి వృత్తుల కళాకారులు చేసేవారంటే ఆనాటి నైపుణ్యానికి దండం పెట్టాల్సిందే కదా. పూర్వకాలంలో వధువు కుటుంబం నుంచి వరుడు కుటుంబానికి ఇవ్వబడే బహుమతులు, బంగారు నగలను ఒక పెట్టెలో ఉంచి ఇచ్చేవారు. దీన్ని వరకట్నం పెట్టెగా పిలిచేవారు. ఈ పెట్టెలో సాధారణంగా వస్త్రాలు, ఆభరణాలు, నగదు, ఇతర విలువైన వస్తువులను ఉంచేవారు. ఈ పెట్టెను వివాహ సమయంలో వధువు కుటుంబం వరుడు కుటుంబానికి అందించేది. వరకట్నం అనేది చాలా దేశాల్లో వివాహాల్లో ఒక భాగంగా ఉండేది. అయితే భారతదేశంలో వరకట్నం ఇవ్వడం లేదా తీసుకోవడం చట్టం ద్వారా నిషేధించబడింది. వరకట్నం డిమాండ్ చేయడం, తీసుకోవడం నేరం. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం జూలై ఒకటవ తేదీ నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది. దీంతో ఈ వరకట్నం పెట్టెలకు కాలక్రమంలో కాలం చెల్లింది. అయితే ఇలాంటి అరుదైన పెట్టెని సేకరించి భద్రంగా తన ఇంట్లో సైన్స్ మ్యూజియంలో ఉంచిన Podalakuru science teacher A V Sudhakar అభినందనీయుడు.
ఆ అమ్మాయికి సంబంధించినటువంటి కుంకుమ, తిలకము ఇవన్నీ కూడా గాజులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ లాకర్లో ఎక్కువగా పెట్టుకునేవాళ్ళు. చూడండి, ఆల్రెడీ బయట లాకర్స్ ఉన్నాయి, బయట తాళాలు వేస్తాం. కానీ ఇక్కడ ఒక కీ పెట్టినప్పుడు బజర్ సౌండ్ అనేది వస్తుంది. అంటే ఆ బజర్ సౌండ్ అనేది ఆ పెట్టెని ఎవరో తీస్తున్నారు అనేది ఒక ఇండికేషన్ కోసం అప్పట్లోనే అంత టెక్నాలజీని ఉపయోగించి ఈ యొక్క బర్మా వాళ్ళు ఈ తయారు చేసినటువంటి పెట్టెలు అనేటి అప్పట్లో బహుళ ప్రాచుర్యంలో ఉండేటివి. ఈరోజు చరిత్రలో ఒక జ్ఞాపకాలుగా మిగిలిపోయినాయి. ఇక్కడంతా కూడా డిజైన్ ఒకటి అలంకరణ సామాగ్రికి సంబంధించినటువంటి ఈ మిర్రర్స్ అన్ని కూడా ఈ యొక్క మూతకే డోర్కే మనం ఏర్పాటు చేయడం అనేది గమనించి ఉండొచ్చు. ఇక్కడన్నీ కూడా మిర్రర్స్ ఉండేటివి. ఇది అలంకరణ పెట్టిగా కూడా కూడా ఉపయోగపడేది కాబట్టి ఆ యొక్క కొత్తగా పెళ్ళైనటువంటి పెళ్లి కుమార్తె ఈ అలంకరణ చేసుకునే కోసం ఇక్కడ మిర్రర్స్ ని ఏర్పాటు చేసేటువంటి ఏర్పాటు అనేది ఉంది. దీని తర్వాత మీరు కనుక గమనించినట్లయితే ఆ అమ్మాయితో పాటు మనకు పట్టు చీరలు ఏదైనా పంపించినప్పుడు వీటిల్ని ఇక్కడ ప్రిజర్వ్ చేసేవాళ్ళు, ఈ చీరలకు సంబంధించి అన్ని కూడా. అదేవిధంగా ఇక్కడ ఇంకోటి కానీ గమనించినట్లయితే ఈ బర్మా టేకు పైన ఈ యొక్క రాయితో తయారు చేసినటువంటి ఈ డిజైన్ కానీ మనం కార్వింగ్ కానీ గమనించినట్లయితే చూడండి, వీటికి ఎంత వాళ్ళు ప్రయారిటీ ఇచ్చారనేది మనం దీని ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గమనించినట్లయితే ఆ నగలంతా కూడా ఇక్కడ.